మెగాస్టార్ చిరంజీవి కెరీర్ బిగ్గెస్ట్ హిట్స్లో ఘరాణా మొగుడు ఒకటి దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమాని ప్రముఖ నిర్మాత కె దేవి వరప్రసాద్ నిర్మించారు నగ్మా వాణి విశ్వనాథ్ కథానాయకులుగా నటించిన ఈ సినిమాకి స్వరవాణి కీరవాణి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ పద్దెనిమిదిన మద్రాసు వాహిని స్టూడియోలో నరసింహం నందమూరి బాలకృష్ణ క్లాబ్తో ప్రారంభమైన ఘరానా మొగుడు పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ తొమ్మిదిన జనం ముందు నిలిచింది మొదటి ఆట నుంచే బ్లాక్ బస్టర్ టాక్ను మూటగట్టుకున్న ఘరానా మొగుడు అఫీషియల్ యాడ్ ప్రకారం యాభై ఆరు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు తిరుపతి రామ్రాజ్ చిత్తూరు ఎంఎస్ఆర్ థియేటర్ అనంతపురం రమేష్ మదనపల్లి సిద్ధార్థ బళ్ళారి ముబారక్ కర్నూలు అలంకార్ కడప రాయల్ నంద్యాల రామ్నాథ్ ఆదోని ద్వారక హిందూపూర్ లక్ష్మి ప్రొద్దుటూర్ బీవీఎస్ ఏసీ వైజాగ్ జగదాంబ ఎంఎం విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ శ్రీకాకుళం జగదాంబ ఎంఎం ఏసీ అనకాపల్లి గోపాలకృష్ణ రాజమండ్రి శ్రీ శివజ్యోతి కాకినాడ పద్మప్రియ అమలాపురం రమామహల్ మండపేట సూర్యమహల్ తాటిపాక అన్నపూర్ణ పిఠాపురం పూర్ణ ఏలూరు శ్రీ పాండురంగా పిక్చర్ ప్యాలెస్ భీమవరం శ్రీ అన్నపూర్ణ తాడేపల్లిగూడెం ప్రభాత్ టాకీస్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ విజయవాడ రాజ్ సెవెంటీఎంఎం ఏసీ మచిలీపట్నం వెంకటేశ్వర గుడివాడ గోపాలకృష్ణ ఉయ్యూరు తాండవలక్ష్మి గుంటూరు శ్రీకృష్ణ పిక్చర్ ప్యాలెస్ తెనాలి స్వరాజ్ టాకీస్ ఒంగోలు రత్నమహల్ డీలక్స్ చీరాల మోహన్ థియేటర్ చిలకలూరిపేట బాలాజీ థియేటర్ నెల్లూరు నర్తకి ఎంఎం హైదరాబాద్ సంధ్య సెవెంటీఎంఎం సికింద్రాబాద్ ప్రశాంత్ వరంగల్ రాధిక ఖమ్మం నర్తకి కరీంనగర్ శ్రీనివాస నిజామాబాద్ విజయ మిర్యాలగూడ నట్రాజ్ సూర్యాపేట అలంకార్ బెంగళూరు మెజెస్టిక్ విజయనగరం బాలాజీ పనాసా భావతి పిక్చర్ ప్యాలెస్ పార్వతీపురం నవరత్న టాకీస్ తుని పాయికరేవ్పేట రమా థియేటర్ నరసరావుపేట రవి కళామందిర్ పొన్నూరు లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ గూడూరు శ్రీనివాస తేజ కావలి శ్రీరామ నగర్ కోనార్క్ ఖని న్యూ అశోక్ మెహబూబ్నగర్ నర్తకి టియర్యూఎస్ అప్పట్లో మీరు ఘరానాము గుడి సినిమాని ఏ థియేటర్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి